ధీర వనిత చాకలి ఐలమ్మకు ఘన నివాళి అర్పించిన మాజీ మంత్రి errabelli dayakarrao. తెలంగాణ పోరాట స్ఫూర్తి, పాలకుర్తి గడ్డ తెగువ అయిన వీరవనిత చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి మాజీ మంత్రి errabelli dayakarrao పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువ, పాలకుర్తిగడ్డ పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక ఆమె అని కొనియాడారు. చాకలి ఐలమ్మ ప్రస్తుత నవతరానికి, యువతరానికి ఎంతో స్ఫూర్తినిస్తుందని, ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు.